హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద, వాళ్ళ మనసులోని మాటలంటే మీకు చెప్పకుండా దాస్తున్నారు మీ పర్సన్. ఏవైతే హిడెన్ ఫీలింగ్స్ ఉన్నాయో మీ person hidden feelings and current feelings also, and next action కూడా, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ కూడా చూద్దాము. సో మీ పర్సన్ యొక్క feelings, deep feelings, hidden feelings ఏంటో చూద్దాం and next action also. So ఇది మీ ఫీలింగ్స్ అండ్ మీ ఎనర్జీస్ అండ్ ఈ మీ పర్సన్వి. ఫస్ట్ మీ పర్సన్వి చూద్దాము. అండ్ ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, extra relation, secret crush ఉన్నా కూడా. సో ఎవరైనా సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ లేదా మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, నో కాంటాక్ట్, సపరేషన్. సో మీ కాంటాక్ట్లో ఉండి కూడా లెస్ కాంటాక్ట్, సరిగా మాట్లాడకపోయినా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నిన్ను 3 టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings, hidden feelings and deep feelings and next action ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current energy, next action. So ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు, మీ మెంటాలిటీ ఏంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. అండ్ వాళ్ళు కూడా మీ విషయంలో వాళ్ళు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మీరు కూడా కొంత వాళ్ళ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారని వాళ్ళకి అనిపిస్తుంది. ఇక్కడ సీక్రెట్స్, మీ పర్సన్ నుంచి సీక్రెట్, మీ పర్సన్ మనసులో ఏముందో మీకు అర్థం కావట్లేదు, మీ మనసులో ఏముందో మీ పర్సన్కి తెలియకపోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మనసులో మాటలు మనసులోనే దాచుకుంటారండి, అంత త్వరగా బయటికి చెప్పే వ్యక్తి కాదు. అంటే అన్నీ మనసులోనే పెట్టుకునే వ్యక్తి, అంత త్వరగా బయటికి చెప్పే వ్యక్తి కాదు. మీ పర్సన్ ప్రేమ ఉంది బట్ బయటికి చూపించట్లేదు. మీ ప్రెజెన్స్ అంటే ఇష్టం, మీ మీద మంచి ఒపీనియన్ ఉంది వాళ్ళకి, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది. ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మీ మీద స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి, మంచిగా కమిట్మెంట్గా మీతో ఉండాలని ఉంది. బట్ ఈ రిలేషన్లో కొంత ప్రాబ్లం ఉంది ఎందుకో కానీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉన్నా సరే కొంత అవాయిడింగ్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళు డల్ అవుతున్నారు అంటే మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనే కదా. సో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఫైనాన్షియల్గా మీరు కనుక వాళ్ళకి హెల్ప్ చేసి ఉంటే కనుక చాలా హెల్ప్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, చాలా సపోర్టింగ్, ఫైనాన్షియల్ విషయంలో మిమ్మల్ని చాలా సపోర్ట్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళు మీకు చేసుంటే కనుక ఓకే నేను ఎప్పుడు మీకు హెల్ప్ఫుల్గా ఉండాలనుకుంటున్నారు. లేదా మీరు వాళ్ళకి చేసుంటే మీరు వాళ్ళకి చేసుంటే కనుక మనీ పరంగా మీ సపోర్ట్ వాళ్ళకి చాలా నచ్చుతుంది. మనీ పరమైన సపోర్ట్ మీకు నచ్చుతుంది. అంటే మీ కేరింగ్ నచ్చుతుంది, మీతో ఫిజికల్ కనెక్షన్ నచ్చుతుంది, మీతో ఉన్న మీ మీద ఉన్న రొమాంటిక్ ఫీలింగ్స్. సో మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, అండ్ మీ మీద మంచి ఒపీనియన్ ఉంది. బట్ మీరు మనసులో ఏముందో వాళ్ళకి అర్థం కాకుండా పోవచ్చు. బట్ ఇక్కడ ఇష్టం ఉంది, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎక్కువగా మీ రిలేషన్లో ఉండాలి అనే ఇంటెన్షనే ఎక్కువగా నాకు అనిపిస్తుంది. ఎక్కువగా ఉండాలనే ఉందండి మీ రిలేషన్లో. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ ఉండాలి, మీతో ఇంకా లైఫ్ని ఇంకా మీతో రిలేషన్ ఇంప్రూవ్ చేయాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ, ఫ్యామిలీ కానీ, థర్డ్ పర్సన్ కానీ, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, సంథింగ్ మీ మధ్య ఉన్న గొడవలు, డౌట్ల వల్ల సంథింగ్ గొడవలుగా జరిగి ఉండొచ్చు. అనుమానాలు కానీ, సమ్ డౌట్స్ కానీ, భయాలు కానీ, గొడవలు కానీ, థర్డ్ పార్టీ ఇష్యూస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఫ్యామిలీ మీ మధ్య ఉన్న గొడవలు చెప్పాను కదా, మూడో వ్యక్తి కానీ మూడో విషయం వల్ల కానీ గొడవలు అని. సో ఇక్కడ ఓవర్ థింక్ చేస్తున్నారు, వాటి వల్లే మీ పర్సన్ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ అదర్వైజ్ వాళ్ళు కొద్దిగా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి అండి. మనసులో ఫీలింగ్స్ కూడా దాచుకునే వ్యక్తి, ఫీలింగ్స్ని పెద్దగా షేర్ చేసుకునే వ్యక్తి కాదు. బట్ ఇక్కడ మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య అంటే సారీ మీకు మీ పర్సన్కి మధ్య బాండింగ్ అనేది చాలా ఇయర్స్ నుంచి కూడా ఉండి ఉండొచ్చు. కొంతమందికి చాలా 10-15 అయితే, కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, 1-2 అయి ఉండొచ్చు, 4-5 అయి ఉండొచ్చు, ఇలా హై ఉండొచ్చు, లో ఉండొచ్చు, రీసెంట్ అయి ఉండొచ్చు, ఎక్కువ ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ రిలేషన్ ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు, ఎండ్ చేయడం ఇష్టం లేదు. కొన్ని రీజన్స్ వల్ల ఎండింగ్ లాగా కనపడచ్చు, కానీ ఇక్కడ ఎండ్ చేయాలని మీ పర్సన్కి అయితే లేదు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్, ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ గురించి చూసే వాళ్ళకైతే మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ ఇవ్వకపోవడానికి రీజన్స్ ఉన్నాయి. మేబీ వాళ్ళ పేరెంట్స్ కానీ, క్యాస్ట్ కానీ అయి ఉండొచ్చు, మనీ కానీ అయి ఉండొచ్చు. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు అయితే కలవటానికి పెద్దవాళ్ళ మధ్యలో ఉండి మాట్లాడించడాలు కూడా అవ్వచ్చు. మ్యారేజ్ వాళ్ళు కూడా కలవటానికి కొంత సపరేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కొంచెం గొడవలు కానీ ఆ విధంగా మనస్పర్ధలు ఉన్నాయి. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా marriage commitment and extra relations వాళ్ళు రీయూనియన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు అండ్ టైమింగ్ ప్రాబ్లం ఉంది, సరిగ్గా టైం ఇవ్వకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీతో కేరింగ్గా రెస్పెక్ట్గా ఉండాలి అనేది మీ కోరిక, బట్ ఆ విధంగా వాళ్ళు ఉండట్లేదు. సో టోటల్గా ఈ పర్సను మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ అవాయిడ్ చేయడం కానీ చేశారు కొన్ని రీజన్స్ వల్ల అండి. అవి మీ మధ్య జరిగిన గొడవల వల్ల కానీ, ఈ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల కానీ, గొడవల వల్ల కానీ, మనస్పర్ధల వల్ల కానీ, ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఇష్యూస్ వల్ల మిమ్మల్ని మీ పర్సన్ అవాయిడ్ అయితే చేశారు. మీరు వేరే నెంబర్ నుంచి అంటే నెంబర్ నుంచి మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ, మీరు వేరే వేరే నెంబర్ నుంచి చేస్తున్నా వాళ్ళు ప్రతి నెంబర్ని బ్లాకులు చేసుకోవడం, లేకపోతే రిప్లై ఇవ్వకపోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మిమ్మల్ని తప్పించుకొని తిరగడం, అంటే మెసేజ్ చూసి రిప్లై ఇవ్వని వాళ్ళు, బ్లాకుల్లో పెట్టేవాళ్ళు, సరిగా రెస్పాన్స్ ఇవ్వని వాళ్ళు ఇగ్నోర్ అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, సిచ్యువేషన్ ప్రాబ్లం, మీ మధ్య ఉన్న గొడవల ప్రాబ్లం, ఇష్యూస్ ప్రాబ్లం, వాటి వల్ల ఇగ్నోర్ చేసుకుంటూ తిరుగుతున్నారు. కానీ వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, బట్ మీ విషయంలో పాజిటివ్ థింకింగే ఎక్కువ ఉంది. బట్ అది రియలైజ్ అవుతారు. రియలైజ్ అయ్యి ఫర్దర్గా రాబోయే డేస్లో వీళ్ళలో చేంజెస్ వస్తాయి, డెఫినెట్లీ చేంజెస్ వస్తాయి. వీళ్ళు ఏంటంటే రిలేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలోనే ఉన్నారు. ఎక్కడ అంటే కొంచెం అండి ఆ సిచ్యువేషన్స్ అనేవి కొంచెం సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఏవైతే ఇప్పుడు అడ్డుపడుతున్నారో ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ, కొంచెం ఆ సిచ్యువేషన్స్ ఏంటంటే కొంచెం తగ్గాలి. మరీ హైగా ఉంటే వీళ్ళు రాలేరు. కొంచెం కొంచెం సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళకి కొంచెం టెన్షన్ తగ్గిన తర్వాత అప్పుడు మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకుంటారు. వీళ్ళలో కొంచెం చేంజ్ రావాలి. మీరు వాళ్ళు మాట్లాడుకుంటే కనుక ఆ మాటలు మర్చిపోవాలి, ఆ గాయం మర్చిపోవాలి. కొంత వాళ్ళకి ధైర్యం రావాలి. భయమే అయితే ధైర్యం రావాలి. ఇలా ఇగో అయితే ఇగో తగ్గాలి. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కొంచెం సార్ట్ అవుట్ అవ్వాలి. సో మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, రీయూనియన్ చేయాలి, కంటిన్యూ చేయాలనే ఆలోచనే వాళ్ళకు ఉంది. సో ఈ రీడింగ్ ఎవరు చూస్తున్నా కూడా సో మీ పర్సన్కి మీ రిలేషన్ని కంటిన్యూ చేసే ఆలోచనే ఉంది. ఓవర్ థింక్ చేస్తున్నారు. నైట్ కూడా మీ గురించి ఆలోచించే పాసిబిలిటీ ఉంది. మీ రిలేషన్లో మీ పర్సన్ ప్రాక్టికల్, మీరు ఎమోషనల్ కాబట్టే ఈ రిలేషన్లో కొంచెం అవకతవకలుగా ఉంటుంది. అంటే మీరేమో ఎమోషనల్గా ఆలోచిస్తారు, మీ పర్సన్ ఏమో ప్రాక్టికల్గా ఉంటారండి. ఇద్దరు ఒక రకమైన మనుషులు కాదు. ఒకరు కేరింగ్గా ఉంటే ఒకరేమో ఆ కేర్ని చూపించరు. ఇద్దరికి ప్రేమ ఉన్నా కూడా ఒకరి ప్రేమ చూపిస్తే ఇంకొకరు ఆ ప్రేమను చూపించరు. ఒకరు ఎమోషనల్, ఇంకొకరు ఎమోషనల్ కాదు. ఒకరేమో ప్రాక్టికల్గా ఉంటారు, ఒకరేమో ఎమోషనల్గా ఉంటారు అనమాట ఫుల్. బట్ ఎవరైనా కానీ ఇద్దరు వేరు వేరు మనస్తత్వాలు అయినా కానీ రిలేషన్ని మాత్రం ఇద్దరికి ఒకరి మీద ఒకరికి డీప్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. స్లోగా అయినా కూడా మీకు రీయూనియన్ అనేది వెరీ వెరీ పాసిబుల్. మనకి టెంపరెన్స్ కార్డ్ వచ్చింది. సో డెఫినెట్లీ రీయూనియన్, మళ్ళీ మీ పర్సన్కి మీకు మంచి డేస్ అనేవి రాబోతున్నాయి. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు ఈ రిలేషన్ని వదిలి వెళ్ళిపోవాలని చాలాసార్లు అనుకుని ఉండొచ్చు, చాలా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. బట్ స్టిల్ మీరు ఈ రిలేషన్లోనే ఉంటున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్లో మీకు హ్యాపీనెస్ ఉంది, ఈ రిలేషన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. అందుకే ఈ రిలేషన్ని మీకు వదలాలని లేదు, బాగా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్ని మీరు బాగా స్పై చేస్తూ ఉన్నారు, వెళ్ళాలి అనుకుంటున్నారు బట్ వెళ్ళలేకపోతున్నారు. మీకు ఒక క్లారిటీ వచ్చింది ఈ రిలేషన్లో, ఈ పర్సన్ని వదిలి ఉండలేను అనే క్లారిటీ వచ్చింది.
బట్ మీ మనసులో అన్నీ మనసులోనే పెట్టుకున్నారు, ఆలోచిస్తున్నారు, డీప్ థింకింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. మీ పర్సన్ తలుచుకొని ఏడ్చే వాళ్ళు, బాధపడే వాళ్ళు, స్టక్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళు ఉన్నారు. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకునే వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోరుకునే వాళ్ళు ఉన్నారు. రీయూనియన్ కోరుకునే వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్తో మీ లైఫ్ బ్యూటిఫుల్గా ఉండాలి, ఇంకా ముందు కంటిన్యూ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి అని ఉంది. బట్ కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. మీ పర్సన్ ఏమో మీ ఎమోషన్స్కి తగ్గట్టుగా ఉండరు, మీరు కూడా మీ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది, పెయిన్ని భరించాల్సి వస్తుంది. చాలా ప్రేమించారు ఈ పర్సన్కి, చాలా ప్రేమనిచ్చారు, అన్నిట్లో మీరే తగ్గారు. ఈ రిలేషన్ని మాత్రం మీరు వదలాలనుకోవట్లేదు, చాలా కనెక్ట్ అయిపోయారండి. స్టేబుల్గా ఈ పర్సనే కావాలని స్టేబుల్గా స్టిక్ అయిపోయారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఈ పర్సన్ అంటే ఈ మూవ్ ఆన్ అయిపోవాలనే ఎనర్జీ కంటే కూడా ఈ రిలేషన్లో ఉండాలి ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ చేసే ద్రోహాల వల్ల, అంటే మీ పర్సన్ మీకు చేసే కొన్ని కొన్ని చేష్టల వల్ల మీకు ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ సో మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఉండాలనే ఉంది, అంటే వెళ్ళిపోవాలనే ఆలోచన తక్కువ ఉంది ఈ రిలేషన్ నుంచి మీ పర్సన్ బిహేవియర్ వల్ల. బట్ ఉండాలనే ఆలోచన ఎక్కువగా ఉంది. సో మీ పర్సన్ మారి మంచిగా మీతో ఉంటే మీరు ఈ రిలేషన్ని వదలరు, మీ పర్సన్తోనే ఉంటారు. లేనప్పుడు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ ఉన్నప్పుడు మాత్రం ఈ పర్సన్తోనే ఉండాలి అనుకుంటున్నారండి. మీ ఆశ, మీ కోరిక మొత్తం ఈ పర్సన్ మీదే. చాలా చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి మీకు, అండ్ మీ పర్సన్కి కూడా ఉన్నాయి. కాబట్టి ఇద్దరు ఒకరి గురించి ఒకరు పాజిటివ్గానే ఫీల్ అవుతున్నారు. అండ్ మనకి సో టెంపరెన్స్ కార్డు 2 టైమ్స్ కనిపించింది. సో డెఫినెట్లీ డివైన్ కనెక్షన్ మీది, న్యూ బిగినింగ్ ఉండబోతుంది. సో ఫాస్ట్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ టవర్ మూమెంట్ అనేది ఎండ్ అవబోతుంది. సో కన్ఫ్యూజన్ అనేది పోతుంది. సో వెళ్ళిపోయిన మీ పర్సన్ తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో డివైన్ కనెక్షన్ ఉంటుందండి. సో ఇది డివైన్ కనెక్షన్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు కానీ వెళ్ళిపోలేకపోతున్నారు. ఇంకా ఎంత ట్రై చేసినా కూడా మీ పర్సన్ బిహేవియర్ గురించి మీకు ఎంత వరస్ట్గా అనిపించి వెళ్ళిపోవాలనుకుంటున్నా వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ కొంతమంది వెళ్ళిపోయే ఎనర్జీ కనిపిస్తుంది మీ పర్సన్ వల్ల, బట్ కొంతమంది ఇంకా వెళ్ళలేకపోతున్నారు, బాగా కనెక్ట్ అయిపోయారు. సో మీ పర్సన్ ఇంకా ఉండాలనుకుంటున్నారు కాబట్టి మీరు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ పర్సన్ మీతో ఉన్న మీ పర్సన్ ఎన్ని టైమ్స్ మళ్ళీ వెళ్ళి వచ్చినా తిరిగి యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కలవటానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మీ పర్సన్ కూడా ఏమి వదిలేయాలని ఇంటెన్షన్ ఎక్కడా లేదు. సో కొన్ని మనస్పర్ధలు ఉండొచ్చు, బట్ ఇద్దరు ఉండాలి అని అనుకుంటున్నారు కాబట్టే ఈ రిలేషన్ ఇంకా ముందుకెళ్ళుద్ది. సో ఇంకా రీయూనియన్ ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో ఇంకా చూద్దాము రీయూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
గొడవలు వద్దండి, వాళ్ళు వచ్చినప్పుడు పంతాలకి పోవద్దు, నేనే కరెక్టు అనేది వద్దు. కొంచెమైనా ఒకరైనా కూల్ అవ్వాలి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రీయూనియన్ పాసిబుల్ చెప్పాను కదా, ఇప్పటికీ డివైన్ కనెక్షన్ అంటే మీది డివైన్ కనెక్షన్ 3 టైమ్స్ వచ్చింది. సో రీయూనియన్ పాసిబుల్, మీ రిలేషన్లో మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. సో కొంచెం కూల్గా ఉండండి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండండి. డెఫినెట్లీ రీయూనియన్, మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే రీయూనియన్ ఫాస్ట్గా ఉంటుంది. సో మీరు డల్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఈ పర్సన్లో మార్పు ఉంటేనే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే లేదు. మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని వద్దు అని అనుకోవట్లేదు, రావాలని అనుకుంటున్నారు. ఈ పర్సన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరేంటంటే ఎక్కువగా సెల్ఫ్ లవ్లో ఉంటే మీ పర్సన్ కూడా మీకు అంతగా అట్రాక్ట్ అయిపోతారు. మీరు ఊరికే చేసి చేయకుండా ఉంటే మీకు అట్రాక్ట్ అయిపోతారు మీ పర్సన్. సో వచ్చినప్పుడు టిప్స్ ఏంటంటే, వచ్చినప్పుడు గొడవ పడకూడదు, చాలా కూల్గా మీ పర్సన్తో మీరు మాట్లాడే పద్ధతి కానీ చాలా కూల్గా ఉండాలి. అండ్ కూల్గా వాళ్ళతో మాట్లాడాలి, కూల్గా వ్యవహరించాలి ఈ సిచ్యువేషన్ని. ఒకరికొకరికి ఈగోలకి యాటిట్యూడ్లకి పోతే మాత్రం మళ్ళీ డిలే అవుతుంది. అలా పోకుండా కూల్గా పరిష్కరించుకుంటే మాత్రం చాలా మంచి మంచి ఏంటంటే రీయూనియన్ పాసిబుల్ ఉంది. చక్కగా మీటింగ్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది, లవబుల్గా ఉంటుంది అనమాట. సో కూల్గా వచ్చినప్పుడు కూల్గా డిస్కషన్ చేసుకోండి, అయిపోతుంది, గొడవలకు పోకుండా. ఓకేనా? ఒక మంచి కన్వర్సేషన్, ఒక మంచి కమ్యూనికేషన్, మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రీయూనియన్ పాసిబుల్, మళ్ళీ గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి. మళ్ళీ మీ పర్సన్తో బ్యూటిఫుల్ డేస్ అనేవి మీకు రాబోతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ, జూలై కూడా అయిపోతుంది. సో ఇది మిస్ అయితే కనుక ఆగస్ట్ ఎండింగ్లోపు అవ్వచ్చు. సో క్లెయిమ్ చేసుకోండి, ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది బాగా చేసుకోండి. సో కామెంట్లో 222 అని పెట్టండి. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు కూడా. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.